Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న ఒక మంచి సందేశం, ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు మన సాయి పలుకుల్లో బాబాగారు మన కోసం ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీకు ఈ నెల మొత్తంలో 5 శుభవార్తలు నీకు అందబోతున్నాయి. అంతేకాదమ్మా, నీకు రూపాయి కూడా లేని నీ బ్యాంక్ బ్యాలెన్స్ అమాంతంగా పెరగబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, 10 లక్షల వరకు నీ బ్యాంక్ అకౌంట్లో మొత్తం అనేది జమ కాబోతుంది. వీటితో పాటు 5 శుభవార్తలు నీకు అందుకోబోతున్నాయి. నీ మనసు నిండుగా సంతోషం నిండబోతుంది. ఇక ఏంటి బాబా ఆ సంతోషమైన 5 శుభవార్తలు ఏంటి, నాకు ధనం రాబోతుందా అని ఆశ్చర్యంతో అడుగుతున్నావు కదా బిడ్డ. అవును తల్లి, నీకు మాత్రమే చెబుతున్నాను. ఈ యొక్క శుభవార్తలు నీకు తప్పకుండా ఈ నెలలో అందుతాయి. అంతేకాకుండా నీకు రూపాయి కూడా లేని నీ అకౌంట్ బ్యాలెన్స్ అమాంతంగా పెరగబోతుంది. ఎలా బాబా, ఎలా సాధ్యం, ఎలా సాయి, నాకంటూ రూపాయి కూడా లేదే, నాకు వచ్చింది వచ్చినట్టు అలాగే ఖర్చు అయిపోతూ ఉంది, రూపాయి కూడా పొదుపు చేయలేకపోతున్నాను, పట్టుమని ఒక 5,000 కూడా అకౌంట్లో అనేది నిలుపుకోలేకపోతున్నాను, వచ్చిన వెంటనే అమాంతంగా విపరీతంగా ఖర్చు అనేది అయిపోతుంది, నాకు ఒకటి కాదు రెండు కాదు 10 లక్షల వరకు జమ కాబోతుందా, ఎలా బాబా ఈ సాధ్యం, ఎలా అని ఎంతగానో ఆశ్చర్యపడుతున్నావు కదా తల్లి. ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు కాస్త మనసు పెట్టి ఈ సాయి మాటలు విను. నువ్వు ఏం చేయాలి, ఎలా చేస్తే నీకు మొత్తం పెద్ద మొత్తంలో జమ అవుతుంది, శుభవార్తలు 5 శుభవార్తలు నువ్వు ఎలా వినబోతున్నావో అన్నీ నీకు తెలుస్తాయి. తల్లి, నువ్వు అసలు రూపాయి కూడా లేకుండా ఎంతగానో అల్లాడిపోతున్నావు. నెల వచ్చేసరికి ఇట్టే నీకు మొత్తం ఖర్చు అయిపోతున్నాయి కదా బిడ్డ డబ్బులు. రూపాయి కూడా బ్యాంక్లో అనేది అకౌంట్లో అవసరానికి కూడా లేకుండా పోతుంది, మొత్తం మైనస్లో ఉండిపోతుంది. ఎప్పుడు నాకు కొద్దిగానా నా దగ్గర డబ్బు చూసుకోవటం, నేను పొదుపు చేయలేకపోతున్నానే అనే ఒక బాధ నీలో చాలా రోజులుగా తరుముకొస్తుంది. వచ్చినవి వచ్చినట్టే ఖర్చు అయిపోతూ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. కానీ ఈ నెలలో అలా కాదు తల్లి, నీకు ఖచ్చితంగా నువ్వు ఊహించని మొత్తం నీ యొక్క బ్యాంకు మొత్తంలో జమ కాబోతుంది. ఖచ్చితంగా ఇది జరిగే తీరుతుంది. ఇక 5 శుభవార్తలు, 5 శుభవార్తలు కూడా నీ చెవిన పడి నీకు అందబోతున్నాయి. వీటన్నిటితో నీ మనసు పులకరించిపోతుంది, ఎంతో సంతోషపడిపోతావు.
తల్లి, ఆ 5 శుభవార్తలు ఏంటి అని అడుగుతున్నావు కదా. నీకు దూరమైన బంధం ఏదైతే ఉందో ఆ బంధం దగ్గర అవుతుందమ్మా. అది స్నేహితుడు కానీ, నీ భార్యాభర్తల సంబంధం కానీ, నీకు ఎంతో దగ్గరైన ఆత్మీయులు కానీ, చిన్న చిన్న మనస్పర్ధలతో దూరమైన ఆ బంధాన్ని ఖచ్చితంగా నీ దగ్గర చేర్చుకుంటావు. నీ దగ్గర చేరుతారు కూడా. వారి తప్పు తెలుసుకోనో, నీ తప్పు తెలుసుకోనో, ఒకరు తగ్గో నువ్వు తగ్గో, ఎలాగోలాగా నీ యొక్క ప్రియమైన బంధం నీకు తప్పకుండా దగ్గరకు వస్తుంది. అలాంటప్పుడు నువ్వు బిగువుకుపోయి దూరం కాకు. ఖచ్చితంగా నీ బంధాన్ని దగ్గర చేసుకుని సంతోషంగా ఉండు. ఇక నా ఇంట్లో ఒక శుభకార్యం కూడా చేయలేకపోతున్నానే బాబా అనుకొని ఎంతగానో ఆలోచనలతో చాలా వరకే మదన పడిపోతున్నావు. ఆ ఆలోచనకి విముక్తి కలిగింది. నీ మదన మటుమాయం కాబోతుంది. అవునమ్మా, అవును. నీ ఇంట్లో అతి త్వరలో శుభవార్తలు నువ్వు ఖచ్చితంగా వింటావు. శుభకార్యాలు చేస్తావు. ఆ శుభకార్యాలకు కావలసిన మంచి సంకేతాలు నీకు తెలుస్తాయి. నీ మనసు ఎంతగానో ఆనందపడుతుంది. ఖచ్చితంగా నువ్వు శుభకార్యం చేసే తీరుతావు తల్లి. ఇక నువ్వు పనిచేసే దగ్గర నీకు విపరీతమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు పెరిగి నీకు మంచి స్థాయి అనేది వస్తుంది. వాటి వల్ల ధనం కూడా మామూలుగా వచ్చేదానికంటే కూడా ఎక్కువగా వస్తుంది. అది ఎలా అంటే ఇంక్రిమెంట్ రూపంలో, ప్రమోషన్ రూపంలో అనేది నీకు డబ్బు అనేది ఎక్కువ రావటం జరుగుతుంది. నువ్వు చాలా సంతోషపడతావు. నీ ఇంటిల్లపాది నిన్ను చాలా గౌరవంగా కూడా చూస్తారు. అంతేకాకుండా నువ్వు పనిచేసే దగ్గర మంచి విలువ అనేది నీకు పెరుగుతుంది బిడ్డ. అవును, ఇది అక్షర సత్యం. ఇక నువ్వు వ్యాపారం కని చేస్తూ ఉంటే నీ వ్యాపార స్థలం అనేది మంచిగా 3 పువ్వులు 6 కాయల లెక్కన మంచి అభివృద్ధి కలుగుతుంది. నీకు మామూలు కంటే కూడా ధనం అనేది ఎక్కువ వస్తుంది. నీ వ్యాపారం బాగా జరుగుతుంది. అది నీ కళ్ళారా నువ్వే స్పష్టంగా చూస్తావు. ఇదంతా ఎలా అంటే నువ్వు ఇన్ని రోజులు పడ్డ శ్రమ, ఆ శ్రమకి, ప్రయత్నాలకి, కృషికి ఫలితం అనేది ఒకరోజు వచ్చే తీరాలి కదా. ఆ రోజే వచ్చేసింది తల్లి. ఈ నెలలో ఖచ్చితంగా ఇవన్నీ జరిగే తీరుతాయి. అంతేకాదమ్మా, నీకు మంచి ఆనందమైన మనసు అనేది నిలుస్తుంది. అంటే ఇన్ని రోజులు కూడా ఏదో ఒక దిగులు, ఏదో పోగొట్టుకున్నట్టు, ఏదో ఆలోచిస్తూ కంటి నిండా కునుకులేక, అలాగే ఏదో తింటున్నామంటే తింటున్నాం, వెళ్తున్నామంటే వెళ్తున్నాం, ఒక ప్రశాంతత లేదు, ఒక మనశ్శాంతి లేదు, ఒక సంతోషం లేదు అన్నట్టు బతికావు కదా. ఇక అలా ఉండదు.
నువ్వు ప్రతిదానికి తృప్తి పడతావు. నీకు తృప్తి పడేలా అన్నీ జరుగుతాయి. వాటిని నువ్వు స్వతహాగా అనుభవించి చాలా తృప్తి పొంది సంతోషంగా ఉంటావు. ఇంట బయట అన్ని దగ్గరలా నీ విలువ నీకు పెరగటంతో మనసు నిండా ఆనందం నిండిపోతుంది. ఇక నీ పిల్లల ద్వారా నీకు సంతోషం రాబోతుంది. అంటే నీ పిల్లలు అభివృద్ధి అనేది, నీ పిల్లలకి మంచి ఉద్యోగం రావటం, చిన్నపిల్లలైతే చక్కగా చదివి ఫలాని వాళ్ళ బిడ్డ అని నీకు పేరు తీసుకురావటం అనేది జరుగుతుంది. అంటే నీ బిడ్డల వల్ల అభివృద్ధి కూడా జరుగుతుంది. ఒకవేళ పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలిగే ఒక శుభవార్తలు కూడా ఈ నెలలో నువ్వు ఖచ్చితంగా వింటావు తల్లి. ఇది జరిగే తీరుతుంది. ఇక నువ్వు ఆందోళన పడవద్దు. ఈ సాయివాక్కు సత్యవాక్కు అని నీకు తెలుసు కదా, అందుకే చెబుతున్నాను. ఇక నీకు జరగవు అన్నవి కూడా ఈ నెలలో ఖచ్చితంగా జరుగుతాయి. అలాంటి శుభకరమైన మంగళకరమైన వార్తలు నీ చెవిన పడతాయి. నువ్వు మరింత ఆరోగ్యకరంగా, మరింత హుషారుగా, చురుకుగా, చకచకా పనులు చేసుకుంటూ ఉంటావు. వీటన్నిటితో నీ కృషితో పాటు నీకు అధిక మొత్తం డబ్బు కూడా అందుతుంది. అంటే నీ యొక్క పొదుపు అనేది రెట్టింపు చేసుకోగలుగుతావు. నువ్వు చక్కగా నీకు ధైర్యం అనేది నువ్వు పొదుపు చేసే డబ్బు వల్ల ఉంటుంది. ఇప్పటి వరకు అసలు పట్టుమని ఒక 5,000 కూడా 10,000 కూడా నా అకౌంట్లో లేదే బాబా అని బాధపడుతూ ఉన్నావు కదా. ఒక అవసరానికి ఎవరో ఒకరిని అడుగుతూ ఉండాలి, ఎవరినో ఒకరిని ప్రాధేయపడాలి, వాళ్ళు ఇస్తారా లేదా అని ఆలోచనతో మదనపడాలి, వాళ్ళు ఇచ్చేదాకా గుండెల్లో గుప్పెట్లు పెట్టుకొని ఎదురు చూడాలి, ఇస్తారా ఇవ్వరా అని ఎంతగానో ఆలోచన, ఇవ్వకపోతే ఏం చేయాలి అనే బాధ, ఇలా ఎంతగానో సతమతమయ్యావు కదా. ఇక అలా ఉండదు. నీ దగ్గరే నీవు చాలా వరకు పొదుపు చేసుకొని నీకంటూ డబ్బు చేర్చుకొని ఒక ధైర్యాన్ని నువ్వు కూడగట్టుకుంటావు. డబ్బు అనేది ధైర్యాన్ని తప్పకుండా ఇస్తుంది కదా. అంటే నాకు పర్వాలేదు, నేను ఒక సేఫ్ జోన్లో ఉన్నాను అనే ఒక ధైర్యం నీకు మనశ్శాంతిని కూడా ఇస్తుంది. చురుకుగా పనిచేసి ఇంకొంచెం కూడబెట్టుకుందాం, ఇంకొంచెం చేర్చిపెట్టుకుందాం, ఇంకొంచెం సంపాదిద్దామనే ఒక ఆతృత, చురుకుదనం, హుషారు అనేది వస్తుంది. ఇప్పటి వరకు ఏమీ లేనప్పుడు ఏమొస్తాయిలే, ఎంత దంచినా అంతే కదా అన్నట్టు ఎంత శ్రమించినా నా బతికింతే అని నిరుత్సాహంగా ఉన్నావు కదా. ఇక అలా ఉండదు. నీకు రూపాయి రూపాయి చేతిలో పడుతున్నప్పుడు ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. ఇంకా పనిచేసి కష్టపడాలి, ఆ కష్టంతో మరింత డబ్బు సంపాదించాలి అని నువ్వు ఎంతగానో కష్టపడి సురుసురుపుగా హుషారుగా ఉంటావు.
ఇంత ముందు లేని ఉత్సాహం నీలో వస్తుంది. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు, ఏదో బాగా లేనట్టు, ఆరోగ్యం బాగా లేనట్టు ఉండేవాని కదా, ఇక అలా ఉండదు. పూర్తి సంతోషంగా, తృప్తిగా, ఆనందంగా ఉంటావమ్మా. ఇక నువ్వు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య విషయం బిడ్డ, ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకూడదు. ఏంటి బాబా, ఏంటి ఆ మర్చిపోలేని విషయం అంటున్నావు కదా తల్లి? ఏంటి అంటే నువ్వు అణకువగా ఉండాలి, ఒదిగి ఉండాలి. ఎంత ఎదుగుతున్నావో, ఎంత నీకు మంచి అనుకూలమైన పరిస్థితి ఏర్పడినా కూడా పొగరు అనేది చూపించకూడదు, అహం అనేది ఉండకూడదు, గర్వం అనేది అస్సలు రాకూడదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం అంటారు కదా, అలా ఉండాలి. అప్పుడే నీకు దైవంతో పాటు ప్రకృతి, ఈ పంచభూతాలు కూడా సహకరిస్తాయి. గర్వంతో నాకేంటి అని ఒక ధీమాగా ఎవరిని లెక్క చేయకుండా, గౌరవించకుండా, అవతల వాళ్ళని చిన్న చూపుగా ఎలా ఎప్పుడైతే నీ మనసులో ఆలోచనలో వస్తుందో అప్పుడే నీ పతనం అనేది ఆరంభమైనది ఎందుకు గుర్తుంచుకో. ఈ తప్పు మాత్రం అస్సలు చేయకూడదు. అహాన్ని ఆమడ దూరం విసిరేసేయి. అహం అనేది దానికి అసలు నాకు పదమే తెలియదు అన్నట్టు ఉండు. గర్వం అనేది నీ దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకో. ఈ గర్వం, అహంకారం అనేది లేకుండా నువ్వు ఎప్పుడు కూడా అనకవుగా ఎప్పుడూ ఉండేలాగే ఉన్నావనుకో, నీకు దైవం పూర్తిగా సహకరిస్తుంది. ఈ ప్రకృతి నీకు అనుకూల పరిస్థితిని తీసుకొస్తుంది. ఈ పంచభూతాలు ప్రతి సందర్భాన్ని నీకు అనుకూలంగా చేస్తాయి. అందరూ నిన్ను మెచ్చుకుంటూ ఉంటారు. ఇదే కదా నేను కూడా కోరుకునే తల్లి. నా బిడ్డ అహంకారం లేకుండా అనుకూలంగా ఉండాలి. నా బిడ్డకు అన్ని అనుకూల పరిస్థితులు ఏర్పరచాలి. నా యొక్క భక్తుని యొక్క మొహం పైన చిరునవ్వు చూడాలి. నా బిడ్డ కోరుకున్నట్లు సంతోషంగా జీవించాలి. ఇదే కదా నీ బాబా కూడా కోరుకునేది. అదే తల్లి, ఇది మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకో. తప్పకుండా చెదరని చిరునవ్వు నీ మొహంలో ఉంటుంది. అలాగే కష్టం తెలియని విజయం నీ జీవితంలో ఉంటుంది. నీ బాబా ఏది చెప్పినా నీ మంచి కోసమే అని చెప్పి తెలుసు కదా, గుర్తుంచుకో తల్లి. అస్సలు అస్సలు మర్చిపోవద్దు. నిర్లక్ష్యంగా అస్సలు ఉండవద్దు. ఇప్పుడు నా కాలం నడుస్తుంది, ఇప్పుడు నాకు అంత అనుకూలంగా ఉంటుంది అని కొంచెం కూడా అహంకారంగా అనేది అస్సలు ఉండొద్దమ్మా. ఇక నీ బాబా చెప్పినట్లు ఇవన్నీ కూడా ఈ నెల ఆఖరి లోపల అన్నీ జరుగుతాయి. ఈ నెల మొత్తం నీకు అనుకూలంగా ఉంటుంది. ఆ అనుకూలతని నువ్వు అలాగే అలాగే సామరస్యంగా తీసుకువెళ్తుంటే జీవితాంతం నీకు సంతోషంగా ఉంటాయి.
నీకు సంతోషం అనేది నిరంతరం అవుతుంది. కాబట్టి ఇక దిగులు వద్దు తల్లి. నీ కష్టానికి ముగింపు వచ్చేసింది. నీ బాధలకి ఒక ముగింపు అనేది వచ్చి నువ్వు ఆనందంగా ఉండే రోజులు ఆరంభమయ్యాయి. నీకు ఈ బాబా అండ ఎప్పుడూ ఉన్నా కూడా నీకొచ్చిన కష్టకాలం తొలగాలంటే నీ కర్మ తొలగింది కాబట్టే నీ కష్టకాలం తొలగి అదృష్టం అనేది నీకు చేరువైంది. బిడ్డా, నీ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది. నమ్మకంతో ఉండు. ప్రతిదీ నమ్మకంగా ఆలోచించు. నమ్మకంగా అనుకూలంగా మాత్రమే ఆలోచించు. అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.